ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కేవలం పాల పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మంచి సైజులో దట్టంగా కనిపిస్తుంది. ఒకటే ఉందట కోడే. ఏనా మీదేనా ఇది?
అవును.
ఒకటే ఉందా?
ఒకటే.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పలపల్ల ఏనా ఉడిపిందా?
లేదన్నా.
పలపళ్ళతో సంవత్సరం 6 నెలల దూడ.
సంవత్సరం 6 నెలల దూడ.
ఏం చెప్పినా కోడి రేటు?
75.
75,000, 75,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సాగిందన్న దూడ ఏమన్నా లైట్గా జబర్దస్త్?
ఎక్కడన్నా కట్టుకోవచ్చు బండి రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
బండగట్టు.
ఆ?
బండగట్టు.
బండరగట్టు. ఏది మండలం దానికి?
దేవనకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులే. మీ పేరు?
చిన్న బజారు.
మీ నెంబర్ చెప్పున.
90.
90.
10.
10.
38.
38.
76.
76.
86.
లాస్ట్ 86. రైట్. కొంచెం ముందు పట్టు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే మనకు మంచి సైజులో కనిపిస్తుంది. మన సైజులో పాలపల్ల కూడా అయితే. రైట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.